Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు మీరంతా? నేనైతే చాలా బాగున్నాను. ఈ రోజు సరికొత్త వీడియోతో మరలా మీ ముందుకు వచ్చేసాను. వీడియో చూడగానే మీకు ఆల్రెడీ అర్థమైపోయి ఉండి ఉంటుంది. ఈ రోజు నేను మా ఫ్యామిలీతో కలిసి మూవీకి వెళ్ళాను. జూనియర్ ఎన్టీఆర్ రీసెంట్ గా నటించినటువంటి మూవీయే దేవర. ఆ మూవీకి ఈ రోజు మేము వెళ్ళామండి. అయితే ఈ మూవీ ఎలా ఉంది, టైటిల్ ఎలా పడింది, ఎన్టీఆర్ ఇంట్రడక్షన్ ఏంటి అనే విషయం దగ్గర నుంచి కథ ఏంటి, హీరో హీరోయిన్స్ ఎవరు, మూవీ రివ్యూ ఏంటి, ఫ్యామిలీతో కలిసి చూడొచ్చా, ఇలాంటి విషయాలన్నీ ఈ వీడియోలో మీద షేర్ చేస్తున్నా. ఒకవేళ ఈ మూవీకి ఎవరైనా వెళ్ళాలి అని అనుకునే వాళ్ళు ఉంటే I hope ఈ వీడియో మీకు చాలా యూస్ఫుల్ అవుతుందండి. సో ఈ మూవీ ఎలా ఉంది ఏంటి విషయాలన్నీ కూడా తెలుసుకుందాం. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఆల్రెడీ మేము ఇంటి దగ్గర స్టార్ట్ అయిపోయామండి. ఆ, మీకు తెలిసిందే, మన ఛానల్ చూసిన ప్రతి ఒక్కరికి తెలిసిన విషయం ఏంటంటే మేము సెకండ్ షోకి వెళ్తాం ఎప్పుడు మూవీకి వెళ్ళినా. ఎందుకంటే మాకు ఇద్దరు చిన్నపిల్లలే కాబట్టి ఫస్ట్ షోకి వెళ్తే చిన్నపిల్లలు ఇద్దరు చూడనివ్వరు. సో అందుకని సెకండ్ షో అయితే ఇద్దరు పిల్లలు పడుకుంటారు, మేము మూవీ చూడడానికి మాకు బాగుంటదని చెప్పేసి సెకండ్ షోకి అయితే మేము వెళ్తాము. సో ఈ రోజు కూడా అలాగే వెళ్ళాము. అయితే మూవీ రిలీజ్ అయిన రోజు లేదంటే నెక్స్ట్ డే వెళ్ళాలి, మా హస్బెండ్ ఖాళీ లేక మేమైతే వెళ్ళలేకపోయాం. సో ఎట్టకేలకు ఈ రోజు అయితే మేము మూవీకి వెళ్ళాము. సో ఆల్రెడీ జర్నీలో ఉన్నాము. ఇక్కడ మైనస్ ఏంటంటే మా హస్బెండ్ ఇంటి దగ్గర ఉన్న రోజే వర్షం ఎక్కువగా పడింది. ఫస్ట్ అయితే క్యాన్సిల్ చేసుకుందాం, ఎందుకంటే పిల్లలు తడిచిపోతారు కదా అని చెప్పేసి అనుకున్నాం. ఇంకా ఏదేమైనప్పటికీ ఆ టైంకి ఇంకా బాగుంటది, ఎందుకంటే నెక్స్ట్ డే మా హస్బెండ్ మరలా బిజీ అయిపోతారు. సో మరలా తీసుకువెళ్ళరు. ఇంకా మూవీ కూడా లేట్ అయిపోతుంది కదా. ఇంకా ఎన్నో రోజుల తర్వాత మూవీకి వెళ్ళి ఆ తర్వాత రివ్యూ పెడితే ఇంకెవరు చూస్తారని చెప్పేసి ఇంకా అప్పటికప్పుడు బుక్ చేసుకుని వెళ్ళడం అయితే జరిగిందండి. ఇంకా బుక్ చేసుకున్నాము. ఏలూరులో విమాక్స్ థియేటర్ లో ఈ మూవీని అయితే మేము చూసాము. ఆల్రెడీ విమాక్స్ థియేటర్ అడ్రస్ ఏంటి ఈ విషయాలన్నీ కూడా ఇంతకు ముందు వీడియోలో నేను షేర్ చేశాను కాబట్టి ఇప్పుడు పర్టికులర్ గా అడ్రస్ ఏంటి అనే విషయం అయితే మీతో షేర్ చేయట్లేదండి. సో ఏలూరులోని విమాక్స్ థియేటర్ లో అయితే మేము దేవర మూవీకి వెళ్తున్నాం. ప్రెసెంట్ అయితే వర్షం ఏం లేదండి. సో అలా మాట్లాడుకుంటూ మేమైతే థియేటర్ దగ్గరికి వెళ్ళిపోయాం. ఎప్పుడు మేము మూవీకి వెళ్ళినా ఒక హాఫ్ అన్ అవర్ లేదంటే ఫిఫ్టీన్ మినిట్స్ ముందే థియేటర్ కి రీచ్ అయిపోయేవాళ్ళు. కానీ కొన్ని కారణాల వల్ల షో టైం అయిపోయింది. మూడు థియేటర్లు కదండి, ఇందులో ఆల్రెడీ మీతో షేర్ చేశాను మూడు థియేటర్లు ఉంటాయని, screen one, screen two, screen three అని. మేమైతే స్క్రీన్ వన్ అండి. సో ఇంకా టైం అయిపోయింది, తొందర తొందరగా లోపలికి ఎలా చేసేస్తున్నారు చూసారు కదా, మీకు చూడగానే అర్థమైపోద్ది. ఆల్రెడీ ఆ మూవీ అయితే స్టార్ట్ చేసేస్తున్నారు. టైం అయితే nine twenty nine and nine twenty eight అయింది. నైన్ థర్టీకి అంటే మూవీ స్టార్ట్ చేసేసరికి మేము వెళ్ళిపోయాం. సో లోపలికైతే మేము వెళ్తున్నాము. చూసారు కదా, ఆల్మోస్ట్ వచ్చిన వాళ్ళందరూ కూడా లోపలికి వెళ్ళిపోయారు. ఆల్రెడీ థియేటర్ గురించి రెండు సార్లు చెప్పాను కాబట్టి ఇంకంతకు మించి ఇంకేం చెప్పట్లేదండి. ఒకవేళ ఈ వీడియో కనుక మీరు ఫస్ట్ టైం చూస్తుంటే ఆల్రెడీ ఇంతకు ముందు మన ఛానల్లో ఏ మూవీస్ వెళ్ళాం ఏంటి ఇలాంటివన్నీ కూడా ఫుల్ వీడియో అయితే మీతో షేర్ చేస్తాను. ఆ వీడియో కనుక మీకు చెక్ చేస్తే ఇది మీకు క్లియర్ గా అర్థమవుతుంది. చూసారు కదండి, ఆల్రెడీ మేము లోపలికైతే వెళ్ళిపోతున్నామండి. కాస్ట్ ఎంత అయినప్పటికీ లేట్ గా బుక్ చేసుకోవడం వల్ల మాకు పైన బాల్కనీలో కాకుండా కింద వచ్చిందండి. ఎక్కడ కూర్చున్నప్పటికీ మరి ఇంకా తప్పదు, ఎందుకంటే మూవీకి వెళ్దాం అనుకోలేదు. ఏదేమైనప్పటికీ ఛాన్స్ వచ్చింది కాబట్టి ఇంకా వెళ్ళిపోయాను. అంతేనండి, మేము వెళ్ళేసరికి మూవీ అయితే ఏం స్టార్ట్ కాలేదు, జస్ట్ అడ్వర్టైజ్మెంట్లు అయితే వేస్తున్నారు. ఇంక మేము అలా కూర్చున్నాము. మేము అలా కూర్చునేసరికి మూవీ అయితే స్టార్ట్ చేశారు. మీకు చిన్న చిన్న క్లిప్స్ అయితే నేను కట్ చేశాను, సో అవి మాత్రం మీకు చూపిస్తాను. ఇక్కడ నాకు వచ్చే ప్రాబ్లం ఏంటంటే మూవీకి వెళ్ళిన దగ్గర నుంచి టైటిల్ ఎప్పుడు వేస్తారు, హీరో ఇంట్రడక్షన్ ఎప్పుడు, ఇవన్నీ మీతో షేర్ చేయాలి కదా. సో వెళ్ళిన దగ్గర నుంచి టైటిల్, హీరో ఇంట్రడక్షన్ ఈ రెండు జరిగేంత వరకు ఏదైనా బ్రేకింగ్ న్యూస్ వస్తే టీవీకి అలా అతుక్కుపోతారండి, అలా మూవీ టైటిల్ కోసం అలా అతుక్కుపోతాను. సో ఏదేమైనప్పటికీ ఎలా అయితే కొన్ని కొన్ని వీడియోస్ అయితే నేను షేర్ చేశాను. ఇప్పుడు ఫస్ట్ వచ్చేసి దేవర మూవీ టైటిల్ అయితే ఇంగండి ఇప్పుడే పడింది. సో ఎలా అయితే ఎట్టకేలకు మూవీ టైటిల్ అయితే నేను షూట్ చేశాను. నెక్స్ట్ వచ్చేసి హీరో ఇంట్రడక్షన్ చూసారు కదా. ఎలా అయితే జూనియర్ ఎన్టీఆర్ ఇంట్రడక్షన్ కూడా నేను చూపించేశాను. అది చూపించేసిన తర్వాత ఇంకా అంతకు మించి ఎక్కువ మ్యూజిక్ బ్యాక్గ్రౌండ్ ఇదంతా కనుక మనం షూట్ చేసి పెట్టామంటే ఛానల్ కి పెద్ద ముప్పు వచ్చేసి పడుతుంది. సో అందుకని జస్ట్ కొద్దిగా మాత్రం మీకు జూనియర్ ఎన్టీఆర్ ఇంట్రడక్షన్ చూపించి నెక్స్ట్ అయితే నేను వాయిస్ చెప్తున్నాను. చూసారు కదండి జూనియర్ ఎన్టీఆర్ ఇంట్రడక్షన్. నిజంగా మూవీలో అయితే జూనియర్ ఎన్టీఆర్ ని చాలా అంటే చాలా బాగా చూపించారు. మూవీ అయితే అయిపోయిందండి. సో మూవీ అయిపోయిన తర్వాత వెళ్ళిపోయేటప్పుడు షూట్ చేయడం నిజంగా కొద్దిగా ఇబ్బంది ఉంటది, ఎందుకంటే బాబు మా పాప ఇద్దరు పడుకుని పోయి ఉంటారు. సో అందుకని వాళ్ళతో కొద్దిగా ఇబ్బంది కనిపిస్తుంది. సో ఏదేమైనప్పటికీ మరి మూవీ మీతో షేర్ చేసుకోవాలి కాబట్టి ఎలా ఉన్నప్పటికీ నేనైతే అన్ని షూట్ చేస్తున్నాను. ఇప్పుడు మూవీ ఎలా ఉంది ఏంటి ఈ విషయాలన్నీ కూడా మీతో షేర్ చేస్తానండి. ఆల్రెడీ మీకు మూవీ నేమ్ ఏంటో తెలుసు. మూవీ నేమ్ ఏంటండి, దేవర. ఇందులో హీరో హీరోయిన్లేమో జూనియర్ ఎన్టీఆర్, జాన్వీ కపూర్, ఆ తర్వాత సైఫ్ అలీ ఖాన్, ఆ శృతి మరాఠే, శ్రీకాంత్, ఇలా కొంతమంది ఉన్నారు. సో మెయిన్ క్యారెక్టర్స్ అయితే వీళ్ళేనండి. ఇంకా కథ విషయానికి వస్తే ఆంధ్ర తమిళనాడు సరిహద్దు ప్రాంతం రత్నగిరిలోని ఎర్ర సముద్రం అనే గ్రామంలో జరిగే కథ ఇది. కొండపై ఉండే నాలుగు గ్రామాల సమూహమే ఈ ఎర్ర సముద్రం. అక్కడ దేవర అంటే ఎన్టీఆర్ క్యారెక్టర్ నేమ్ అండి. ఆ దేవరతో పాటు భైరవ అంటే విలన్ సైఫ్ అలీ ఖాన్, ఆ తర్వాత రాయప్ప శ్రీకాంత్, కుంజర, షైన్ టామ్ చాకో ఒక్కొక్క గ్రామ పెద్దగా ఉంటారు. సముద్రం గుండా దొంగ సరుకుని అధికారులు కంటపడకుండా తీసుకొచ్చి మురుగా అంటే మురళీ శర్మ అనే వ్యక్తికి ఇవ్వడం వీళ్ళ పని. అయితే దాని వల్ల జరిగే నష్టం గ్రహించి ఇకపై అలాంటి దొంగతనం చేయొద్దని దేవర ఫిక్స్ అయిపోతాడు. దేవర మాట కాదని భైరవతో పాటు మరో గ్రామ ప్రజలు సముద్రం ఎక్కేందుకు సిద్ధమవ్వగా దేవర వాళ్లకు తీవ్రమైన భయాన్ని చూపిస్తాడు. దీనితో దేవరను చంపేయాలని భైరవ ఒక మాస్టర్ ప్లాన్ వేస్తాడు. మరి ఆ ప్లాన్ వర్కౌట్ అయిందా? ఎర్ర సముద్రం ప్రజలు సముద్రం ఎక్కి దొంగ సరుకు తీసుకురాకుండా ఉండేందుకు దేవర తీసుకున్న కీలక నిర్ణయం ఏంటి? అతని కొడుకు వర అతడు కూడా ఎన్టీఆర్ అండి, డబుల్ క్యారెక్టర్. ఎందుకు భయస్థుడిగా మారాడు? సముద్రం ఎక్కేందుకు ప్రయత్నిస్తున్న భైరవ మనుషులను చంపేస్తుంది ఎవరు? తంగం జాన్వీ కపూర్ తో వర ప్రేమాయణం ఎలా సాగింది అంటే రెండో జూనియర్ ఎన్టీఆర్ ఉన్నాడు కదండి, అంటే డబుల్ క్యారెక్టర్ అన్నాను కదా, అతడితో ప్రేమాయణం ఎలా సాగింది, గ్యాంగ్స్టర్ యతితో దేవర కథకు ఉన్న సంబంధం ఏంటి అనేది మెయిన్ స్టోరీ. సో మూవీ అయితే చాలా అంటే చాలా బాగుందండి. మెయిన్ అనిరుద్ మ్యూజిక్ అని చెప్పాలి నేనైతే. అసలు బ్యాక్గ్రౌండ్ ఎంత బాగుందంటే మాటలు అయితే చెప్పలేము. ప్రతి సీన్ లో బ్యాక్గ్రౌండ్ హైలైట్ అని చెప్పాలి. నెక్స్ట్ ఎన్టీఆర్. ఎన్టీఆర్ అయితే ఇంక చెప్పనవసరం లేదు, మూవీ మొత్తం ఎన్టీఆర్ ఉంటాడు. So first half second half all in one the great అంటారు కదా, అలా కేవలం ఎన్టీఆర్ ఈ మూవీలో డబుల్ క్యారెక్టర్ అండి. ఎన్టీఆర్ తండ్రి కొడుకులు ఇద్దరు కూడా మూవీ మొత్తం వీళ్ళిద్దరే నడిపిస్తారు. నిజంగా మూవీ అయితే చాలా బాగుంది. ఫ్యామిలీతో కలిసి వెళ్ళొచ్చు అంటే తప్పనిసరిగా ఫ్యామిలీతో కలిసి వెళ్ళొచ్చు. దీంట్లో చూడకూడని విషయాలు అలాంటివి ఏం లేదు, ఫ్యామిలీతో కలిసి తప్పనిసరిగా వెళ్ళొచ్చు. ఇంకొక విషయం ఏంటంటే హీరోయిన్ క్యారెక్టర్ ఒక హాఫ్ అన్ అవర్ కూడా ఉండదు. ఫస్ట్ హాఫ్ లో అయితే అసలు హీరోయిన్ ఇంట్రడక్షన్ ఉండదు, సెకండ్ హాఫ్ లో ఉంటది. సో మరి హీరోయిన్ ని ఎందుకలా పెట్టారు? జాన్వీ కపూర్ శ్రీదేవి కూతురు కదండి, సో ఆ అమ్మాయిని పెట్టారు అంటే కొద్దిగా బాగా చూపిస్తారు అనుకున్నాను, కానీ చాలా తక్కువ, అంటే దాదాపు ఒక హాఫ్ అన్ అవర్ మాత్రమే ఆమె గురించి చూపించారు. ఏదేమైనప్పటికీ ఓవరాల్ గా మూవీ వచ్చేసి చాలా బాగుంటది, మరలా చూడాలి అనిపించే విధంగా ఉంటది. ఒకవేళ మీరు ఫ్యామిలీతో కలిసి ఈ దసరాలో సరదాగా టైం స్పెండ్ చేయాలి, మూవీకి వెళ్ళాలనుకుంటే I hope Devara movie మీకు చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. కావాలంటే వెళ్ళండి. మూవీ ఎలా ఉంది ఏంటి, నేను చెప్పింది ఏదైనా రాంగ్ గా ఉందా, ఇలాంటి విషయాలన్నీ కూడా నాతో కామెంట్ సెక్షన్ లో షేర్ చేసుకోండి. అంతే ఫ్రెండ్స్, ఈ రోజు మూవీకి వెళ్ళాము, మూవీ చూసాము, మరలా ఇంటికైతే వచ్చేస్తున్నాం. సో ఎలా అయితే వర్షం అయితే రాలేదండి, హ్యాపీగా ఇంటికి వచ్చేసి హ్యాపీగా పడుకున్నాం. అంతే ఫ్రెండ్స్, ఈ రోజు ఈ వీడియో వచ్చేసి I hope ఈ వీడియో మీకు మీలో కొంతమందికైనా యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నా. ఒకవేళ ఈ వీడియో మాకు యూస్ఫుల్ అయింది అన్న వాళ్ళు ఎవరైనా ఉంటే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.